గ్రీన్ ఆర్మీ అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో చెట్లు పంపిణీ కార్యక్రమం ఇక్కడ చే- చేపట్టడం జరిగింది. గత నెల రోజుల నుంచి ఈ కార్యక్రమం జ- జరుగుతూ ఉంది. అనంతపురంలో దాదాపు ఒక లక్ష మొక్కలు నాటాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు గవర్నమెంట్తో గవర్నమెంట్తో భాగంగా ఇలా స్వచ్ఛంద సంస్థల్ని బయటికి తీసుకొచ్చి అందరికీ బాధ్యత కల్పించి ఈ చెట్లు పంపిణీ చే- చేయడం జరిగింది. అలాగే ఈ చెట్లు పంపిణీ చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి పౌరుడికి రెస్పాన్సిబిలిటీ క్రియేట్ చేస్తా ఉన్నారు. ఈసారి ఆ చెట్టు తీసుకెళ్ళిన తర్వాత దాని సంరక్షణ కానీ ఆ బాధ్యత ఆ పౌరుడికే అప్పచెప్పడం జరుగుతుంది. దాన్ని కాపాడిన తర్వాత మేము సర్టిఫికెట్స్ కానీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు. దీనిలో భాగంగా అనంతపురం ప్రజలు కానీ ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి ఈ మొక్కలు నాటాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.